నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నాను, నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వాటర్లో వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. మేము బీచ్కి వెళ్తున్నాము. మీరు కూడా బీచ్ చూడాలని ఆశపడుతూ ఉంటారు కదా. మీరు బీచ్కి వెళ్ళాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని టైం కేటాయించి మీ ఒకవేళ ఉద్యోగాలు వెళ్తుంటే ఉద్యోగాలు సెలవులు పెట్టుకొని అలా బీచ్లకి అయితే వెళ్తూ ఉంటారు. మాకైతే ఆ పని లేదనమాట. బీచ్ పక్కనే ఉంటాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. అందుకనేమో మా వాళ్ళు బీచ్ పక్క నుండి బీచ్కి వెళ్ళటం ఏంటి విచిత్రంగా అని చెప్పేసి మా వాళ్ళు అయితే మమ్మల్ని బీచ్కి తీసుకొని వెళ్ళరు. ఏదన్నా ఒక రోజు అనమాట. ఇంకా లేడీస్ అందరూ బాగా గోల చేస్తే కానీ తీసుకువెళ్ళరు అనమాట. ఇదిగోండి ఈ రోజు అయితే బీచ్కి అయితే బయలుదేరేసాం. పిల్లల్ని అందరినీ వేసుకొని చిన్నపిల్లలు కూడా తీసుకొని వెళ్ళిపోయాము. ఇక ఇది చూపిస్తున్నాను కదా, మేము వెళ్ళేదా మా ఇంటికి బీచ్కి వెళ్ళే దారిలో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, అవి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఐస్ ఫ్యాక్టరీ అనమాట. మా వాళ్ళకి చాలా వరకు ఐస్ ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఐసు ఆయిల్ ఇవన్నీ పడుతూ ఉంటాయి అన్నమాట బోట్లలోకి. కిరాణా సామాన్లు కూడా ఎక్కువగానే పడతాయి. అయితే ఐస్ మెయిన్ కదా, ఐస్ లేనిది చేపలు కూడా పాడైపోతాయి. మా పక్కనే అనమాట మల్లేశ్వరి ఐస్ ఇండస్ట్రీ అని ఒకటి ఉంది. ఇది ఎక్కువగా మా వాళ్ళు ఇక్కడ ఐస్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకొకటి కూడా ఉంది కానీ అది మేము అటు సైడ్ వెళ్ళట్లేదు అనమాట, దానికి రూట్ వేరే. ఇక దాని పక్కనే ఐస్ ఇండస్ట్రీ పక్కనే ఇక ఒక రిసార్ట్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి వి రిసార్ట్. మీరు యూట్యూబ్లోని కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే వస్తుంది అనమాట. ఈ V resort hotel and resort అనమాట. చాలా బాగుంటుంది. లోన పక్షులు ఉంటాయి, అన్ని రకాల పక్షులు ఉంటాయంట. మనకి వెళ్ళటానికి అవకాశం లేదండి. ఏంటంటే అందులో గొప్ప గొప్ప వాళ్ళే వెళ్ళాలంట. మనం వెళ్ళాలంటే కొంచెం అంటే మేము చేపలోళ్ళం కదా, మా వాళ్ళని అంతగా రానివ్వరన్నట్టుగా తెలిసింది. డబ్బుంటేనండి ఏదైనా విలువ. మా వాళ్ళకి ఎంత ఉన్నా లేకపోయినా మాకు ఇచ్చే వాల్యూ మాత్రం కొంచెమే కదా, అదనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి వి రిసార్ట్ అనమాట, హోటల్ అండ్ రిసార్ట్. నేనే ఈ హోటల్కి ఏదో అంటారు కదా, ప్రమోషన్ అయితే కాదండి, ప్రమోషనల్ వీడియో కాదు, వెళ్తూ దారిలో చూపించాను అనమాట. ప్రమోషనల్ వీడియో అయితే అందులోకి మనల్ని అలౌ చేస్తారు, మనకు అంత లేదనమాట. ఏదన్నా రోజు వెళ్ళిన రోజు తప్పకుండా వీడియో తీస్తాను అనమాట. చాలా పెద్ద స్థలంలో కట్టారనమాట. పిల్లలకి వెనకాల ఆట వస్తువులు, స్విమ్మింగ్ పూల్ చాలా ఉంటాయి. బర్డ్స్ అయితే అసలు మాట్లాడతాయంట. అంటే అందులో పని చేయడానికి మా వాళ్ళు పెట్టుకుంటారులేండి. అందులో తెలిసిన ఒక అక్క ఉంటేను ఆ అక్క చెప్పిందనమాట. ఆ అక్క ఆ పక్షులకు బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. నడుచుకుంటూ వెళ్తే మనం వేరొక దారిని వెళ్తున్నాము. ఇంకొక దారిని వెళ్తే ఇంకొక రిసార్ట్ ఉంటుంది, అది మైరా అనమాట. దాని గురించి నేను చివరిలో చెప్తాను. వచ్చేటప్పుడు అటు నుంచి వస్తామన్నమాట. ఇదిగోండి ఇంక బీచ్కి వచ్చేసాం. ఇంకా పిల్లలు అట్టుగా అసలు పిల్లల ఆనందాలకు హద్దు ఉండదన్నమాట మనం కూడా అనుకోండి. కానీ ఎందుకనో ఏమో బీచ్ నాకు అంతగా నచ్చదండి. ఎందుకంటే సముద్రంలోనే మా నాన్నగారు చనిపోయారు, మా మావయ్య గారు చనిపోయారు. అంటే మా మామయ్య అంటే మా మేనమామ అనమాట. మా మేనమామ కూడా చనిపోయాడు అనమాట. అందుకనే నాకు బీచ్ అంతగా ఇష్టం ఉండదు. వెళ్ళినా నేను బీచ్లో మునగనండి ఎక్కువగా. ఎప్పుడైనా బాగా ఫోర్స్ చేస్తేనే మునుగుతాను. అలా చనిపోవడం వల్ల నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదనమాట. పిల్లల కోసం వచ్చాను. అయితే ఇదిగోండి ఈరోజు అయితే బీచ్ అయితే అస్సలు బాగాలేదండి. అంటే ఏదో ఎల్లో కలర్లో నొరగ నొరగగా ఉందన్నమాట బీచ్. బీచ్ కూడా వెనక్కి వెళ్ళిపోయింది, ముందుకు బాగా పొంగు రాలేదు. ఇంకా మనం వెళ్ళటం మంచిదైందనమాట. లేదంటే ఒకవేళ పొంగి పెద్ద పెద్ద తెరలు వచ్చేస్తే పిల్లలు కూడా స్నానం చేయించే వాళ్ళం కాదు. ఇంక వెళ్తున్నాం అనమాట ఇలాగే. ఇంక ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. మధ్య మధ్యలో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో అవన్నీ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూడండి. నా వాయిస్ ఎలా వస్తుంది, నేను ఎలా మీకు నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో కామెంట్ చేయండి. ఇదిగోండి చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుందో లేదో, అది మొత్తం ఎల్లో కలర్లో ఉందన్నమాట. అసలు చూడటానికే అంతగా బాగాలేదు. మేమైతే ఈరోజు వెళ్ళింది బీచ్కే అనుకోండి. కాకపోతే ఇంకొక సర్ప్రైజ్ ఉందన్నమాట అక్కడ. మీరు ఎప్పుడైనా ఇదిగోండి ఇక వచ్చేది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇదొక రిసార్ట్ అనమాట. ఇది బీచ్ని ఆనుకొని ఉంటుంది. చూడండి, బీచ్ని ఆనుకొని ఉంటుంది. వాటర్ ఎక్కువగా సముద్రం పొంగినప్పుడు ఆ వాటర్ వెళ్ళి వాటికి ఉన్నాయి కదా, ఆ గోడకు తగులుతాయి అన్నమాట. అంతగా చాలా బాగుంటుంది వ్యూ అయితే చూడటానికి, ఎంజాయ్ చేయటం చాలా బాగుంటుంది. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. మనం గోవాలో చూస్తూ ఉంటాం కదా, చైర్స్లో కూర్చుంటారు, అలానే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మైరా అనమాట, మైరా గోల్డెన్ బీచ్ అని. చాలా బాగున్నది లాన్ అయితే. మాకైతే చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. బాయ్స్ ఎవరైనా వెళ్తే వాలీబాల్ కోర్ట్ కూడా ఉందన్నమాట. ఇక తర్వాత ఫొటోస్ దిగటానికి అన్నీ చాలా బాగున్నాయి. మీకు చూపిస్తూ ఉంటాను. పిల్లలైతే మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీలో ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే మైరాకి వెళ్ళండి. We resort అంతగా, వి రిసార్ట్కి బీచ్కి కొంచెం దూరం అనమాట. మైరా అయితే చాలా దగ్గరగా, అంటే మనం బీచ్ దగ్గర కూర్చొని తినాలని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా బోట్లన్నీ కూడా ఇంకా సముద్రంలో కట్టేశారనమాట. ఈ 2 రోజులు కొంచెం వేటకు వెళ్ళలేదు, అందుకని చెప్పేసి బోట్లన్నీ ఇంకా లంగారు పెట్టేశారనమాట. లంగారులో వేసేసారు. లంగారు వేస్తే అలా ఉంటాయన్నమాట, బయటికి తీసుకురారు. ఇక పిల్లల ఆనందానికి అయితే హద్దులు లేవన్నమాట. ఎంతగా ఎంజాయ్ చేస్తారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను లైవ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకో నా ఫోన్ లైవ్ నాకంటే తక్కువ సబ్స్క్రైబర్ల వల్ల ఏమో లైవ్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. అయినా లైవ్ మనకు అవదులేండి, ఏదో పక్కన వాళ్ళు చూస్తున్నారా ఎదురు వాళ్ళు చూస్తున్నారా అలా అనుకుంటూ వీడియోస్ ఏదో అలా తీసేసాను.
ఎవరికి తెలియకుండా తీసి నేనైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సపోర్ట్ లేదు, మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇవి అయితే ఫొటోస్కి వాటికి కూడా చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా బీచ్కి వద్దాం అనుకుంటే మాత్రం ఇలా అయితే ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉందన్నమాట. దాని దగ్గరికి ఫస్ట్ అయితే మేము వెళ్ళే దాని దగ్గరికి వెళ్తున్నాం. ఇదంటే దారిలో వెళ్తూ ఉండగా కనిపించే అనమాట. బీచ్ ఆనుకొని వెళ్తున్నాం. దాని పక్కనే మైరా రిసార్ట్ అనమాట. ఇంకా అందుకని అది చూపించాను. లోనకు కూడా ఒకసారి వెళ్తాను, వెళ్ళి వీడియో చేసి చూపిస్తాను. పిల్లలకైతే ఫొటోస్ తీయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందరూ అంటే బర్త్డేస్కి, మ్యారేజెస్కి ఫోటోషూట్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఇలాగైతే ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ పిల్లలందరూ మా పిల్లలే అనమాట. మా పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు అందరికీ. ఒకసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ ఇంకొందరికి సపోర్ట్ అంటే ప్రమోట్ చేస్తుంది అనమాట మన వీడియోని. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఇదిగోండి మైరా గోల్డెన్ బీచ్ రిసార్ట్స్ అనమాట. ఇది వచ్చేసి వీళ్ళకి హోటల్ కూడా ఉంది, మైరా హోటల్ కూడా దీని వెనక ఉంటుంది అనమాట. వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి మైరా గోల్డెన్ బీచ్. పిల్లలైతే దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇదైతే పైకి ఎక్కడానికి ఉంటుంది. సినిమాలో చూస్తుంటారు కదా కొన్ని పాటల్లోని పొలాల్లో వేస్తుంటారు కదా, ఇక బీచ్లో వేసారనమాట. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు దర్హా అంటే దగ్గర గుంటూరు, బాపట్ల, చీరాల అలా దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళైతే చాలామంది అయితే వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. మేము వెళ్ళేది రాయగుట్ట దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అంటే బీచ్లోకి ఉప్పాడ సైడు వేస్తారు కదా, అలాంటిదే కొంచెం వేశారు. కొంచెం లోన వరకు వెళ్తుంది అనమాట. అక్కడికైతే వెళ్దామని మేమందరూ వెళ్తున్నాము. ఇంకా మధ్యలో ఇవి వచ్చేసరికి ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఉయ్యాలైతే ఇంకా ఊగలేదు. వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఊగుదాంలే అని చెప్పేసి ఇంకా అది వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇదిగోండి ఫొటోస్ అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. మీరు కూడా పిల్లలతో వస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ కూడా అంటే బీచ్ దగ్గర ఉన్నా సరే వాటర్ మాత్రం చాలా తీయగా ఉంటాయి. వాటరు మినరల్ వాటర్ కూడా సరిపోదు అనమాట, అంత బాగుంటాయి వాటరు. మీరు విన్నారో లేదో, నిజంగానే బీచ్ దగ్గర మన డ్రింకింగ్ వాటర్ చాలా బాగా వస్తుంది. ఇంకా మేము ఉండే ప్లేస్లలోనే రాదు. ఈ బండి చూస్తున్నారా, ఈ బండ్లు అయితే చాలా ఒక 3-4 ఉంటాయి అనమాట. బండి మీద ఒక 2 రౌండ్లు వేస్తే 100 రూపీస్ అనమాట. ఈ బండి కూడా మాకు తెలిసిన వాళ్ళదే, మా మావయ్య కొడుకు అనమాట. ఇంకా అంటే చాలామంది బీచ్ దగ్గర బైక్ మీద వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. మేమైతే ట్రై చేయలేదు, ఏదో అలా వెళ్ళాం కానీ డబ్బులు అయితే తీసుకెళ్ళలేదనమాట. మామయ్య కొడుకైనా సరే ఫ్రీ ఇవ్వడు కదా, అదేదో అంటారు కదా తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అని, ఆ విధంగా ఉంది. మేము అడగలేదు, తాను ఇస్తామని అనలేదు. అడిగితే ఇచ్చేనేమో కానీ అడగలేదనమాట.
ఇక మనం వెళ్ళేటప్పుడు బీచ్ని ఆనుకు వెళ్తూ ఉంటే పీతలు, చిన్న చిన్న పీతలు ఇసుకని చిన్న చిన్న గుడ్లుగా పైకి తెస్తాయి కదా. మీరు ఎప్పుడైనా చూసారా బీచ్కి వచ్చినప్పుడు? అయినా మీలో ఎంతమంది బీచ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. బీచ్కి వెళ్తూ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. బీచ్ని అసలు ఎప్పుడూ చూడలేదు అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. చక్కగా చూడొచ్చు. మా పిల్లలు అయితే స్నానం చేసినప్పుడు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. కనిపిస్తుంది కదా మీకు, కొంచెం మేము నడుస్తూ ఉంటే రాళ్ళు బ్లాక్గా కనిపిస్తుంది కదా, అక్కడికే అనమాట మేము వెళ్ళేది. చాలా దూరం నడిచి వెళ్ళాం, బండ్ల మీద అయితే వెళ్ళలేదు, ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. కనిపిస్తుంది కదా, అక్కడికేనండి మేము వెళ్ళేది. చాలామంది టూరిస్టులు అయితే వస్తూ ఉన్నారు, చూస్తున్నారు కదా టూరిస్టులు. వాళ్ళని అలాంటి డ్రెస్సులో చూసినప్పుడు మాకు చాలా సిగ్గేస్తుంది అసలు. ఇంక అందరినీ తీయలేదు. చూడండి, ఇదిగోనండి ఇవన్నీ పీతలు ఇసుకని అలా బయటికి తీసుకొస్తాయి కదా, అది చూడటానికి చాలా బాగుందనమాట. అందుకని దాన్ని కూడా వీడియో తీసేసాను, ఏమనుకోకండి. ఇంకా ఒక ఆయన అయితే వల వేసాడు, అందులో కొన్ని చేపలు పడ్డాయి. ఇంకా ఆయన బయట బాగు చేసుకుంటూ ఉంటే తీసాను అనమాట, మా వాళ్ళే. ఇదిగోండి బోట్లు అయితే వెళ్తున్నాయి కదా, ఇంకా దగ్గరకు వచ్చేసామండి, ఇంకా చాలా దగ్గరకు వచ్చేసాం. వీళ్ళైతే వీళ్ళ ఫ్యామిలీతోని బీచ్లోని హోలీ ఆడుతున్నారు అనమాట. చాలా బాగుంది. మేమైతే బీచ్కి ఏదో పిల్లల కోసం అలా వెళ్ళాం, కానీ వీళ్ళైతే హోలీ ఆడటానికి బీచ్కి వచ్చినట్టున్నారు. హోలీ అయితే ఆడుకుంటున్నారు, అది కూడా సరదాగా వీడియో తీసేసాను. ఇక ఫైనల్లో మనమైతే రాయగుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు ఈ హోలీ రోజున బీచ్ అయితే చాలా లోనకు ఉంది, బయటకు రాలేదు. అంటే ఈ రాళ్ళు మొత్తం బీచ్లో మునిగిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే మేము వెళ్ళేసరికి ఈసారి అసలు రాళ్ళు మునగలేదు, రాళ్ళు వరకు వచ్చి ఆగిపోయింది. ఇంకా బీచ్ ఇంకొక ప్లేస్ చూపించాలి మీకు. ఆ పక్కన ఇల్లు కనిపిస్తుంది కదా, అది వేరొక ఊరు అనమాట. మధ్యలోనూ కాలువ ఉంది కదా. ఈ కాలువ ఏంటంటే ఈ కాలువ వెళ్ళే కొలది చివరికి అటు వాటర్ సైడ్ వెళ్ళేసరికి వాటర్ వచ్చేసి మంచినీళ్ళు అయిపోతాయి. ఈ ఉప్పు సముద్రం నీళ్ళు కలుస్తాయి అనమాట. ఇందులో నుండి బోట్లు, పెద్ద పెద్ద బోట్లు వచ్చి కాలువల్లోనే రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే సరుకు అది ఎక్కించుకోవడాలు అవి చేస్తూ ఉంటారు. కాలువ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా మన ఛానల్లోని ఉంటుంది అనుకుంటాను కాలువ కూడా వీడియో తీసింది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ వీడియో తీస్తాను. ఏంటంటే నీళ్లు తక్కువగా ఉండడం వల్ల, అంటే సముద్రం బాగా ఎక్కువగా పొంగి వాటర్ ఎక్కువగా ఉంటే నీరు ఎక్కడం అంటారు అనమాట మా వాళ్ళు. నీరు ఎక్కితే ఏంటంటే ఆ కాలువలోకి నీళ్ళు ఎక్కువగా ఉంటాయి, బోట్ల కింద లంగార్లు అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల ఏంటంటే వాటర్ లేకపోతే బోట్లు ఇసుకలో ఇరుక్కుపోతాయి అనమాట. వీళ్ళైతే పాపం ఎప్పుడో ఉదయం వచ్చి దిగారంట, వేటకు వెళ్ళి వచ్చేసి. అయితే బోటింగ్ మధ్యలో ఆగిపోయింది, ఎందుకంటే వాటర్ లేకపోవడం వల్ల ఇంకా వాళ్ళు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా వాటర్ ఎప్పుడైతే వాటరింగ్కి ఎక్కువ వాటర్ వస్తుందో అప్పుడే వాళ్ళు ఆ బోటుని సముద్రంలో నుండి కాలువలోకి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ లంగారు వేసుకొని ఇంకా అక్కడే సామాన్లన్నీ క్లీన్ చేసుకొని కావాల్సినవన్నీ ఎక్కించుకొని మరలా వేటకి వెళ్ళటానికి అయితే రెడీ అవుతూ ఉంటారు అనమాట. అదిగోండి ఆ పక్కన కూడా ఇంకొక టూరిస్టులు అనమాట. అయితే మాకైతే భలే హ్యాపీ అనిపించింది. వీళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మాకు పెద్దగా ఏం అనిపించదు. ఎప్పుడు వెళ్ళకపోయినా సరే ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటుంది. పిల్లలు అయితే మాత్రం సముద్రం స్నానం చేసి బాగా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళు సందడంతా వీళ్ళదే ఇంకా బీచ్ మొత్తం. ఇంకా అలాగా ఇంక వీడియోస్ తీసాను అనమాట. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే మాత్రం. ఇంకా వాళ్ళ కోసమే కదా వెళ్ళాము, ఇంకా అందుకని మేమైతే చేయలేదు.
నేను కనిపించట్లేదు. అదిగో అదిగో.
ఏంటంటే ఆ రోజు ఫ్రైడే కాబట్టి తలస్నానాలు చేసి ఉన్నాము.
ఏది?
ఇంక మళ్ళా స్నానం చేసి మరలా ఇంటికి వెళ్ళి చాలా పెద్ద పనులు ఉంటాయని చెప్పేసి మేము ఇంకైతే ఎవరు చేయలేదనమాట. ఇక్కడ చూడండి, ఆ రాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళైతే డ్రింకులు కూడా చేస్తున్నారు అనమాట. అది కూడా వీడియో తీసేసాను, వాళ్ళు చూశారు, ఇంక వెంటనే తిప్పేసాను అనమాట. ఈ తర్వాత ఇంక ఈ బోట్లో పరిస్థితి ఏంటంటే ఇంక ఇంతే, ఎప్పుడు సముద్రం నీరు ఇంకాలి, నీరు ఎక్కువగా ఎక్కాలి. ఆ ఎక్కిన తర్వాత మాత్రమే వీళ్ళు బోట్లు మళ్ళీ కాలువలోకి వెళ్ళి ఇంకా క్లీన్ చేసుకొని అన్నీ శుభ్రం పెట్టుకొని మళ్ళీ లంగారు వేసుకొని అప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇంకా రెడీ అవుతారంట. అసలు నాకైతే చాలా బాధ అనిపించింది. మా వాళ్ళు పడే కష్టాలన్నీ ఇన్ని కాదనమాట. చూడండి, చిన్న బోటు వస్తుంది కదా, చిన్న బోట్లు ఇంక ఇవి కాలువ నుండి వెళ్ళిపోతుంది. ఇవి చిన్న బోట్లకి అంతగా అవసరం ఉండదంట. పెద్ద బోట్లు వెళ్ళాలంటేనే కొంచెం కష్టం అంట. నేను అడిగాను అనమాట. అడిగితే చెప్పారు వాళ్ళు, సముద్రంలో నీరు ఎక్కువ ఉన్న, సముద్రంలో నీరు ఎక్కువే, సముద్రం నుండి సముద్రం నీరు పొంగి ఆ నీరు అలాగూ మన ఇళ్ళల్లోకి వస్తుంది కదా, అది కాలువ అనమాట. కాలువ తవ్వించారు, ఆ కాలువలోకి నీళ్ళు రావాలి. అప్పుడు నీళ్ళు ఎక్కువగా వస్తే బోట్లు ఇంకా అటు ఇటు తిరగటానికి బాగుంటుంది అనమాట. నీరు చాలా తక్కువ అనమాట. అందుకని చెప్పేసి బోట్లు సరిగ్గా తిరగలేదు. ఆ రెండు బోట్లు అయితే ఆగిపోయి చాలా బాధ అనిపించింది. చాలాసేపు వాళ్ళు అక్కడే ఉండిపోయారు. చూసారా ఎంత సరుకు తీసుకువెళ్తున్నారు వీళ్ళు వేటకు వెళ్ళేటప్పుడు. వీళ్ళు వేటలకు వెళ్తున్నారు అనమాట. అంటే ఈ చిన్న బోట్లలో నుండి తీసుకొని వెళ్ళి సముద్రంలో లంగారి మీద పెద్ద బోట్లు ఉంటాయి, ఆ బోట్ల మీద ఎక్కిస్తారు అనమాట. ఎక్కించి ఇంకా వాళ్ళు వేటకు వెళ్ళి వారం 2 వారాలు సేపు ఉంటారు. ఈ బోట్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది, ఏదో స్లోగా పెట్టాను అనమాట, స్పీడ్గానే వెళ్తుంది. ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటూ ఇదిగోండి, ఇంకా నీరు వచ్చినప్పుడు వీళ్ళు ఆ బోట్ని పైకి తేలుతున్నారు అనమాట, అప్పుడు వస్తుంది కదా అని. కానీ నీళ్ళైతే చాలాసేపు రాలేదు. మేము వెళ్ళే సమయంలోకి వచ్చిందిలే అప్పుడు, ఇంకా వాళ్ళు అయినా వెళ్ళలేదు. ఇంక దగ్గరలో వచ్చేసారు కాబట్టి, ఇంక దరికి వచ్చేసారు కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే వచ్చి హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా కష్టం అయితే చాలా ఎక్కువేనండి. వస్తే వస్తుంది లక్షలు, పోతే పోతుంది అనమాట. వెళ్ళేటప్పుడు వీళ్ళు ఒక బోటు వేటకు వెళ్ళాలంటే నేను అడిగి కనుక్కున్నాను, 50,000 వరకు ఖర్చు అవుతుందండి. అంటే డీజిల్ కానీ, ఆ తర్వాత ఐస్ కానీ, ఇంకా వాళ్ళు తినటానికి టిఫిన్లకి, ఇంకా అక్కడ వండుకుంటారు కదా వంటలకి, వాటికి లేదన్నా ఒక 50 దాటుతుంది కానీ తగ్గదంట. అంత తీసుకుని వెళ్తారు. ఒక లక్ష, 1.5 లక్ష తగిలితేనే కానీ వాళ్ళకి ఏం మిగతా రాదు.
దేవుడు చూడాలే కానీ ఒక్కొక్కరికి 10 లక్షలు 20 లక్షలు కూడా పడతాయి. కానీ మా వాళ్ళకి ఎంత వచ్చినా సరే చేపలోళ్ళు చేపలోళ్ళు అన్నట్టుగా ఎంత వచ్చినా లేనట్టుగానే ఉంటారు. వచ్చినా ఏముంది, ఒకరోజు 10 లక్షలు వస్తాయి. ఒక 3-4 రోజులు వెళ్ళినప్పుడు ఏమీ లేకపోతే ఆ 10 లక్షలు కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. దాని మీద ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంక పిల్లల సందడికైతే హద్దు లేదు. ఇంక వీళ్ళు మామూలుగా ఆడట్లేదు. వచ్చినప్పుడు ఒకలా ఉంటే ఇంక వెళ్ళేటప్పుడు చూడాలి వీళ్ళు బాధ. లాస్ట్లో చూపిస్తానండి వెళ్ళేటప్పుడు. ఇక వచ్చినప్పుడు అయితే బాగా ఆడుకుంటారు. కానీ ఇదిగోండి ఈ బోట్లు ఏంటంటే బోట్లో సరుకు ఎక్కువ ఉంటుంది చూడు, ఆ బోటు వెళ్తుంది కదా, బోట్లోనే సరుకు ఉంటుంది అనమాట. ఏంటి ఐస్ కానీ, తర్వాత కావాల్సిన వంటకు కావాల్సిన సామాన్లు కానీ, నీళ్ళు ఇవన్నీ తీసుకొని వెళ్ళి బోట్లు పెద్ద బోట్లు కనపడతాయి చూడండి, ఇగో వెళ్తున్నాయి కదా, లోనికి పెద్ద బోట్లు ఉంటాయి అన్నమాట. అవి దరికి రావు, అవి లోనే ఉంటాయి, దరికి రావన్నమాట ఆ బోట్లు. ఆ బోట్లోకి ఎక్కించుకొని మనుషులు కూడా అలాగే వెళ్ళేసి గడేయటం అంటారు, గడేస్తారనమాట. గడేయటం అంటారు. ఏంటంటే దరి నుండి సామాన్లు రవాణా అంతా తీసుకొని వెళ్ళి ఎక్కించి అటు నుంచి అటు వేటకు వెళ్తారనమాట. ఒక బోట్ అయితే అలా ఉంటుంది. మా వాళ్ళు వేటకెళ్ళే పద్ధతి అయితే అదే. మీకు అర్థమైందో లేదో, అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి, అర్థం కాని వాళ్ళు అర్థం అవ్వలేదని చెప్పండి. ఈసారి ఖచ్చితంగా నేను మంచిగా అర్థమయ్యేటట్లుగా అయితే నేను వివరిస్తాను. పిల్లలు ఇంకా దరిని అసలు లోతే లేదు, అక్కడే ఈత కొట్టేస్తున్నారు. వాళ్ళకి అసలు ఈతే రాదు ఆయన, కానీ అలా ఈత కొట్టేస్తున్నాను. వీడైతే మరీ దారుణం, వీడైతే బీచ్లో ఉండి తపస్సు చేసేవాడు. మా మరిది వాళ్ళ అబ్బాయి అనమాట. వీడు తపస్సు అయితే రా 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 పో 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 అనేవాడు. అసలు చాలా హ్యాపీ ఎంజాయ్ చేసాం అనమాట, చాలా బాగా చేసాం వీడికైతే. ఇంకా అలానే ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు హోలీని. హోలీ రోజున తీసాను కానీ వీడియో అయితే నేను ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను, మీకు ఈ రోజు చూస్తుంటారు కానీ అదైతే హోలీ రోజున అనమాట. పిల్లలు ఇది వీడే నీళ్లు తాగేసాడంట ఉప్పు, ఇంకా కళ్ళు మండిపోతాయి కదా, నాకు ఉప్పు నీరు కాబట్టి కంట్లో పడ్డా నోట్లోకి వెళ్ళిపోయినా ఇంకా మండుతుంది అనమాట. ఇంకా అయినా సరే వాళ్ళు ఊరుకోరు కదా, అయినా సరే వెళ్తానే ఉంటారు. చూసారా ఆ బోటోళ్ళు ఇంకా చాలాసేపు ఉన్నారు. ఈ వీడియో మేము 3ంటికి ఏమో వెళ్ళాము, 5 వరకు ఇంకా పిల్లలు ఎంజాయ్ చేశారనమాట. ఇంటికి వచ్చేసరికి 6:30 అలా అయింది. నేను లైవ్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు మైక్ లేదు. మైక్ ఉంటే లైవ్ చేయొచ్చు. ఏంటంటే ఇంకా బయట సౌండ్ ఏమి వినిపించకుండా మన మాట వరకు వినపడుతుంది. ఇంక మైక్ లేదు కాబట్టి ఇంకా ఆ మాటలన్నీ ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. 26 నిమిషాలు ఎలా మాట్లాడినా దేవుడికి తెలియాలి, ఇంకా అలా మాట్లాడుతున్నాను అనమాట. పిల్లలు ఇంక ఈత కొడుతున్నారు. మా వాళ్ళకైతే మా వాళ్ళు కాదు, మా జోషి గౌడిని అయితే పట్టుకోలేము, జోయల్ జోషిని వాళ్ళదే అసలు. పిల్లలు ఇంకెవరైనా అంతే, బీచ్ అంటే అంతే, మనం కూడా అంతే అనుకో. కాకపోతే పెద్దోళ్ళు అయ్యాం కాబట్టి పిల్లలు చేస్తారు కదా, వాళ్ళు చూడాలి కదా మనమని. వీడు పడుకొని ఇంక ఎల్లకత్తలా ఇంకా ఈత ఎలా పడితే అలా కొడుతున్నారు అనమాట.
బోట్లో ఈ ప్రణీత్ కూడా మామూలు కాదు, సింధు వీళ్ళందరూ బాగా అయితే ఎంజాయ్ చేస్తారనమాట. ఇలాంటివి లైఫ్లోని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలాంటివి మనం ఇంకా ఏంటి క్యాప్చర్ చేయాలంటారు కదా, అలా అనమాట.
అది నేను
ఇందులో ఆటలు, బాల్ ఆటలు, ఇసుకతో కొట్టుకోవడాలు చాలానే ఉంటాయి. మీరు కూడా ఇలా బీచ్కి వెళ్ళిన తర్వాత ఎంత ఎంజాయ్ చేస్తారో అవన్నీ కామెంట్ చేయండి. ఇప్పుడైతే నీరైతే ఇంకుతుంది. నీరు చూడండి వస్తుంది కదా, నీరు స్పీడ్ చూస్తున్నారు కదా, నీరు ఇప్పుడు ఇంకుతుంది అనమాట. నీరు ఇంకుతుంది ఇప్పుడు. అంటే నీరు ఇంకడం అంటే నీరు పొంగి, సముద్రం పొంగి నీరు రావటం అనమాట. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది. మా వాడు ఇంకా కుర్చీ మంచం అన్నీ చేశాడు ఈ బీచ్లోనే. ఇదిగో మంచంలో అయితే పడుకున్నాడు అనమాట ఈ బెన్నీ ఇద్దరును.
నేను నువ్వు
నీళ్ళు ఇంకా స్పీడ్ అయిపోయాయని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా మొదలెట్టామన్నమాట. ఇప్పుడు మొదలెడితేనే కానీ ఇప్పుడు మొదలెట్టిన తర్వాత ఒక గంట 2 గంటల వరకు వీళ్ళు బీచ్లోంచి రారు. ఇప్పుడు మొదలెట్టాలన్నమాట. ఇంకా సరే వెళ్ళిపోదాం రండి అంటే కాసేపు కాసేపు అని చెప్పేసి టైం అయితే చాలా ఎక్కువ చేశారు. చూసారు నీళ్ళు ఎంత స్పీడ్గా వచ్చేస్తుందో. ఇప్పుడే జస్ట్ అసలు మేము అసలు చూస్తుండగానే నీరు చాలా పొంగి వచ్చేసింది అనమాట. అయితే కొంచెం పాపం పిల్లలు స్నానం చేస్తున్నారు కదా అన్న బాధ ఉంది. వాళ్ళు ఉదయం నుండి పాపం అక్కడే ఉండిపోయారు కదా, ఇంక దానికోసం కొంచెం హ్యాపీగా కూడా ఉంది. ఈ ఇంట్లో ఎడిటింగ్ చేస్తున్నాను, పిల్లల గోల వాళ్ళు లేకుండా చేద్దామంటే అవ్వదనమాట. అందరూ ఇంట్లోనే ఏడ్చారు ఈరోజు. నీరు ఇంకా ఎక్కువైపోయింది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. ఇంకా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం. సాయంత్రం కూడా అయిపోయింది కొంచెం. అంటే ఇంటికి వెళ్ళేసరికి మరీ అవుతుంది కదా. బీచ్లో స్నానం చేయడానికి వచ్చింది ఒక వంతు అయితే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఉండే పని ఒక వంతు. అంటే అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, పిల్లలు స్నానాలు చేస్తూ ఉంటారు. మనం చేస్తే ఆ పని డబల్ అవుతుందని ఇంకా స్నానం అయితే చేయలేదు. ఇక పిల్లలు అయితే ఇంకెలా స్నానాలు చేస్తారు అయిపోయి రెండ్రా అంటే అసలు రారు వీళ్ళు. ఇక కర్ర పట్టుకొని ఇంకా బయటికి ఇంకా తీసుకువెళ్ళాల్సిందే. ఇంక వాళ్ళు కూడా అంటున్నారు ఇంకా నీరు ఇంకేస్తుంది, ఇంకా ఇంటికి వెళ్ళిపోండి చాలు, ఇప్పటి వరకు చేశారు కదా అని చెప్పేసి అన్నారు. అయినా సరే అసలు పిల్లలు రావట్లేదు. సాయంత్రం టైము 5 అలా అయింది కదా, ఇంకా వీళ్ళు టీ పెట్టుకొని తాగుతున్నారు అనమాట. చూడండి బోట్లోని, అది బోట్లోని పొయ్యి అది ఉంటుంది అనమాట. అక్కడ వాళ్ళు టీ పెట్టుకొని ఒకరొకరు తాగేస్తున్నారు. ఇంకా అది కూడా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇలా సముద్రం మధ్యలోని ఇలా టీలు పెట్టుకొని తాగుతుంటే చాలా బాగుంటుంది కదా. చాలా వరకు స్నానాలు చేస్తుంటాం ఇలాగ వాళ్ళ టీలు టిఫిన్లు బాగుంటుంది. పాపం వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి. ఇప్పుడు టీ తాగుతున్నారు మనం హ్యాపీగా చెప్పుకుంటున్నాం, కానీ వాళ్ళది చాలా కష్టం అనమాట. పాపం ఉదయం నుండి దాంతోనే పాటలు పడుతున్నారు నీళ్ళలోనే. మనం ఎక్కువసేపు నీటిలో ఉంటే ఏమవుతుంది, అందరూ టీలు తాగుతుంటే ఈయన పట్టుకోవాలి, ఈయన పట్టుకోకపోతే బోటు మెలుకులు తిరిగిపోద్ది అనమాట. ఇంకా వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళు వచ్చి పట్టుకుంటే అప్పుడు ఈయన వెళ్ళి టీ తాగుతాడు అనమాట. ప్రాసెస్ అది. ఇక నీరు ఇంకేసరికి వీళ్ళు హ్యాపీ, అసలు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కనిపిస్తుంది కదా, ఉదయం నుండి చాలా బాధపడ్డారు అనమాట. ఇంకా పిల్లల్ని ఏదోలాగా ఇంక వచ్చేసాము. ఇంకా అది ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. స్నానాలు ఇంకా ఆపించేసి పిల్లలు వచ్చేస్తూ ఉంటే మరలా ఇంక ఇంటికి వచ్చే దారిలో కూడా అసలు పిల్లలు అసలు విడిచిపెట్టలేదు. ఇంక వీళ్ళు స్నానం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే గోవాలో ఉంటాయని చెప్పాను కదా చీరలు, నేనైతే వెళ్ళేసారనమాట.
బీచ్ అసలు ఆ చైర్లో పడుకొని బీచ్ చూడొచ్చు, చాలా బాగుంటుంది. మైరా బీచ్ బయట మనల్ని ఎవరు అనేవాళ్ళు ఉండరు. లోనకైతే వెళ్ళటానికి ఏమీ లేదు, కానీ బయట అనమాట ఇది. ఇది కూడా Myra beach, Myra golden beach, Myra golden beach. మీరు యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ సెర్చ్ చేసినట్లయితే మీకు వస్తుంది అనమాట. చక్కగా ఎప్పుడైనా రావాలనుకుంటే రండి. ఇదిగోండి వీరిద్దరు లవర్స్ అనుకుంటాను. వీళ్ళు కూడా నేను ఎందుకు వీడియో తీయాలనిపించింది. ఒక హీరో హీరోయిన్ లాగా వాళ్ళు బిల్డప్లు ఇస్తున్నారు అనమాట, అందుకని చెప్పేసి తీసాను. మీరు కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. వారు పర్మిషన్స్ ఏం తీసుకోలేదు, ఎక్కడి నుంచో వచ్చారు వాళ్ళు, మనవాళ్ళు కూడా కాదు, తెలుగు కూడా కాదనమాట, ఏ హిందీ ఏదో మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళది కూడా నేను వీడియో తీసి పెట్టేశాను. ఇక మా మరిది అయితే ఇంక కర్ర పట్టుకున్నాడు అనమాట. అసలు వాళ్ళు రావట్లేదు, టైం అయిపోతుంది, ఎప్పుడు బయటకు వచ్చేయండి అని చెప్పేసి గంట అయింది, అయినా సరే వాళ్ళు రావట్లేదు, అలా చేస్తూనే ఉన్నారు. ఇంకా చేసేది ఏం లేదని ఇంకా కర్ర పట్టుకున్నాడు అనమాట. కర్ర పట్టుకుని ఇక తగులుతున్నాడు ఒకరిని ఒకరిని. ఇంకా చివరికి ఎంత కర్ర పట్టుకున్నా సరే వీళ్ళు బయటకు రావటం లోనికి వెళ్ళటం, బయటకు రావడం లోనికి, ఇలా అయితే చేశారనమాట. ఇంక చివరాఖరికి ఇంక వచ్చేసాము. ఇంక వచ్చేటప్పుడు ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా ఉయ్యాలు ఊగామన్నమాట. ఉయ్యాలు ఊగింది అయితే నేను వీడియో తీయలేదు, ఉయ్యాలు ఊగేటప్పుడు ఫోన్ నా దగ్గర లేదనమాట, అందుకని వీడియో తీయలేదు. ఇంకా అందరూ ఇంకా బయలుదేరేసి వచ్చేసాం అనమాట. మీరు ఎప్పుడైనా సరే బీచ్కి రావాలనుకున్న వాళ్ళు వి రిసార్ట్ కంటే మైరా రిసార్ట్కి రండి, చాలా బాగుంటుంది. అక్కడైతే బీచ్ పక్కనే ఉంటుంది కాబట్టి మైరా బాగుంటుంది అనమాట. వి రిసార్ట్ కొంచెం డబ్బులు కూడా ఎక్కువే అవుతాయి, మైరాకి అంత తక్కువే అనుకుంటాను. ఇదిగోండి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఒకసారి లాన్ చూద్దామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. తను అడిగితే ఏం కాదన్నది, అందుకని చెప్పేసి చూశాను. రాళ్లతో కట్టారు, చాలా బాగుంది. ఇవి వచ్చేసి సెల్స్ అనమాట, గుల్లలు అవి ఉంటాయి కదా వాటితో చేశారు. మైరాని ఊడిపోయిన ఎప్పుడో చేస్తుంటారు, చాలా సంవత్సరాలు అయి ఉంటుంది. ఇంకా అందుకని అది వైకి ఊడిపోయినాయి అనమాట. Myra golden beach and resorts. ఇంక లోనకి వెళ్ళాను. లోనకి వెళ్ళేసరికి చూడండి రాళ్ళతో చాలా బాగా పెట్టారు, అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా లోనకి వెళ్ళలేదు, ఇంతవరకేనంట. ఎన్నో ఒక 10 రూములు ఏమో ఉన్నట్టున్నాయి. అంటే హోటల్ ఉంది కదా, అంటే రిసార్ట్ అనేది మన బీచ్ దగ్గరలో ఉంటుంది కాబట్టి రాళ్ళతో చాలా బాగా పెట్టారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది, నీట్గా ఉంది. ఆ రూములు అవి కూడా ఎదురు బొంగులతో చేశారేమో, చాలా నీట్గా చాలా బాగా చేశారు. అంటే ఒకవేళ ఇనుముతో చేస్తే ఉప్పు గాలికి తుప్పెట్టేస్తేనే ఏమో, ఒకవేళ సిమెంట్ అయినా సరే పాడైపోద్ది కదా, అందుకని చెప్పేసి
ఉంది. ఏ చీపురు తీసుకురా, చీపురు కట్ట చీపురు తీసుకురా.
ఎదురు బొంగులతో అయితే చేశారు. ఇంక వెళ్ళిపోతున్నాం. చూడటానికి చుట్టుపక్కల కూడా వ్యూ చాలా బాగుంది, ఫొటోస్కి అయితే చాలా బాగుంది. ముందు ఒకసారి వచ్చినప్పుడు అంతా గలీజ్గా ఉంది, ఇప్పుడు బాగా క్లీన్ చేసినట్టున్నారు, కొబ్బరి తోటలు వేసారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అందరూ కార్లోనే వచ్చారు. ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్ కార్లు అయితే కాదు, తెలంగాణ అటు సైడ్ నుంచి వచ్చినట్టున్నారు. అంటే మనకి నంబర్ ప్లేట్ చూస్తే తెలుస్తుంది కదా, నాకు పెద్దగా తెలియదు కానీ ఒకసారి విన్నాను అనమాట. ఆంధ్రప్రదేశ్ అయితే ఏపీ అని ఉంటుంది, ఇది ఏపీ అని లేదు టీ అని ఉంది. అంటే మీకు అర్థమైపోతుంది, నేను చూపిస్తాను చూడండి, మీరు చెప్పండి. ఇంకా ఎవరికైనా మన ఛానల్లోని ఏమైనా అంటే చేపల కూరలు, చేపల వీడియోస్ అవి పెడుతూ ఉంటాను కదా, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మన ఛానల్లో అలాంటి వీడియోస్ చాలానే ఉంటాయి. ఇంకా చిన్న చిన్న బిజినెస్ చేయాలనుకున్న ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే చేపలు dry fish బిజినెస్ అనమాట, చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రెస్పాండ్ అవుతాము. చాలామంది కాల్ చేస్తున్నారంట, అంటే నేను వాళ్ళు చేపలు తయారు చేసే వాళ్ళ నెంబర్ అయితే పెట్టాను, వాళ్ళకైతే కాల్ చేస్తున్నారంట. నేనైతే వీడియో మెల్లగా తీసుకుంటూ వెళ్తున్నాను, వాళ్ళందరూ నా కోసం ఆట దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. చూసారా కార్లు, ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏపీ అని ఉంది కదా, నాకైతే కార్ల గురించి పెద్దగా తెలియదు, టీఎస్ అనమాట. ఇది వచ్చేసి ఏపీ ఆంధ్రప్రదేశ్ అనమాట. చాలా వరకు అయితే అసలు అయిపోయింది. లాస్ట్లో మా పిల్లల ఫొటోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. వాళ్ళైతే ఫొటోస్ దిగారు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోని యూట్యూబ్ అయితే ఇంకొందరికి రికమెండ్ చేస్తుంది అనమాట. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన వీడియో ఎలా అనిపించింది, నా వాయిస్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Share చేయమని చెప్పవా?